వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం జీడిగడ్డ తండాకు చెందిన కూలీలు మిర్చి ఏరడానికి ఇటిక్యాలపల్లి వెళుతున్న కూలీలు ట్రాలీ బోల్తా పడ్డ సంఘటన స్థలానికి చేరుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, టీపీసీసీ సభ్యులు పెండెం రామానంద్, వరంగల్ జిల్లా ఓబీసీ చైర్మన్ ఓర్సు తిరుపతి మాట్లాడుతూ జీడిగడ్డ తండాకు చెందిన కూలీలు ఈ రోజు ఉదయం ట్రాలీ బోల్తా సంఘటనపై ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆదేశాల మేరకు మృతుల కుటుంబాలను మరియు చికిత్స పొందుతున్న వీరు కమ్య రాజు, రాజా, షీను వారిని పరామర్శించి వారి కుటుంబాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో భరత్ రెడ్డి, శ్రీకాంత్, మాల్సూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జీడిగడ్డ తండా చంద్రపేట మండలం నుండి ఆ తండావాసులు మిర్చి ఏరడం కోసం ఈరోజు ఆ ఇట్కాలపల్లికి పోవడం జరుగుతుంది. మార్గ మధ్యంలో ఆ యాక్సిడెంట్ కావడం వల్ల, బుల్తా ఆటో వేయడం వల్ల ఒకరు స్పాట్ డెత్ కావడం జరిగింది. ఇంకొకరు కొద్దిగా సీరియస్గా ఉన్నారు. దాదాపు ఆ స్పాట్ మీదకి పోయి కాంగ్రెస్ పార్టీ నుండి ముఖ్యులు అందరం, మరి పెద్దలు ఎమ్మెల్యే గారు అందుబాటులో లేరండి లేరు హైదరాబాద్లో ఉండడం వల్ల ఆ ఇన్సిడెంట్ కాగానే మేము అందరం పోవడం జరిగింది. మరి గాయాలైన వారిని ఏరియా హాస్పిటల్కి పోయి ప్రతి ఒక్కరిని పరామర్శించడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు కూడా ఆ సూపరింటెండెంట్ గారితో మాట్లాడడం జరిగింది. మరి మెరుగైన సేవలు కూడా అందించడం జరుగుతుంది. వాళ్ళ ఎక్స్రే కానీ ప్రతి ఒక్కటి ఫ్రాక్చర్ అయినా కానీ ఏదైనా కానీ మెరుగైన సేవలు అందించడం జరుగుతుంది. మరి తదుపరి ఇంకేమన్నా అత్యవసర సేవలు కావాలన్నా కానీ ఎమ్మెల్యే గారు మరి నాకు నేను నేను అందుబాటులో ఉంటా, మనోళ్ళకు కూడా డాక్టర్లకు కూడా పురమాయించి చెప్పడం జరిగింది. మరి ఇంకేమైనా సీరియస్ అయితే కూడా ఎంజిఎంకే కానీ ఇంకేమైనా ప్రైవేట్ హాస్పిటల్ హాస్పిటల్కు పంపించి మరి మెరుగైన సేవలు కూడా చేద్దామని చెప్పడం జరిగింది. డాక్టర్లు కూడా ఇమ్మీడియట్లీ రెస్పాండ్ అయ్యి వారు కూడా అత్యవసర సేవలు ప్రజలకు అందుబాటులో ఉండి చేయడం జరుగుతుంది. మేము కూడా ఇప్పటిదాకా హాస్పిటల్లో ఉన్నాం. హాస్పిటల్లో ఉండి ప్రతి ఒక్క అక్కడ ఉన్న పేషెంట్లందరినీ మందలిచ్చి మరి వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకోవడం జరిగింది. మరి చాలామంది గాయాలతో ఉన్నారు, ప్రస్తుతానికైతే స్టేబుల్గా ఉన్నారు అని మీకు మీడియా మిత్రుల ద్వారా తెలియడం తెలియజేయడం జరుగుతుంది. నమస్కారం.
నమస్కారం. నా పేరు ఓస్ తిరుపతి, కాంగ్రెస్ పార్టీ వరంగల్ జిల్లా ఓపీ చైర్మన్. ఈరోజు జీడిగడ్డ తండ నుండి మిరప మిరపకాయలు ఏరడానికి కూలికి వెళ్తున్న రైతు కూలీలు ఆటోలో వెళ్తున్న క్రమంలో ఆటో డ్రైవర్ అజాగ్రత్త వల్ల ఆటో అదుపు తప్పి పడిపోవడం వల్ల నలభై మందికి బాగా దెబ్బలు తాకి కాళ్ళు చేతులు విరిగి అందులో ఒక పెద్ద మనిషి స్పాట్లో మరణించడం జరిగింది. మరొకరు వారి ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉండడం వల్ల వారిని వరంగల్ ఎంజిఎంకు రెఫర్ చేయడం జరిగింది. అందరినీ కూడా డాక్టర్లు చాలా జాగ్రత్తగా దగ్గరుండి అందరు డాక్టర్లు కూడా సూపరింటెండెంట్ గారు కూడా చాలా కేర్ తీసుకొని ప్రతి ఒక్కరిని కూడా ఎక్స్రే తీసి ఏమైంది ఏ విధంగా ఉందని ప్రతి ప్రతి ఒక్కరిని కూడా సునాయాసంగా చూడడం జరిగింది. ఈ విషయం తెలిసిన పెద్దలు గౌరవనీయులు మాధవరెడ్డి గారు ఎమ్మటే మాకు ఫోన్ చేసి, నేను అందుబాటులో లేను, హైదరాబాద్లో ఉన్నాను కనుక మీరు వెళ్ళి అక్కడ పరిస్థితి ఏందో తెలుసుకొని నాకు ఇంటిమేషన్ ఇవ్వండి, డాక్టర్తో కూడా మాట్లాడండి, ఏమన్నా పరిస్థితి విషమంగా ఉంటే మీరు అక్కడ అందుబాటులో ఉండి వారిని సేవ్ చేయండి, ఒకవేళ బాగా ఇబ్బంది ఉంటే ప్రైవేట్ హాస్పిటల్కైనా తరలించి వారికి ఆరోగ్యశ్రీ వర్తించేలాగా చేసి వాళ్ళెమ్మటి మీరు ఉండి వాళ్ళ సమస్యని సాల్వ్ చేయవలసిందిగా మమ్మల్ని ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాల అనుసారంగా ఇవాళ గవర్నమెంట్ ఇవాళ హాస్పిటల్కి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి అందరినీ కూడా పరామర్శించి వారి యొక్క ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని వారికి మెరుగైన వైద్యం అందించవలసిందిగా సూపరింటెండెంట్ గారికి అడగడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించి మేము కూడా ఈ యొక్క దుర్ఘటన ఈ సంఘటనని ప్రతి ఒక్కరిని కూడా చాలా జాగ్రత్త చూస్తూ బాగా సీరియస్ పెద్ద ఎంజీబీకి రిఫర్ చేస్తున్నాం. ఒక ఆయన చనిపోయాడు, మిగతాలకు రెక్కలు కాళ్ళు ఇరిగాయి. వారందరికీ కూడా ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేస్తున్నాం, మెరుగైన వైద్యం అందిస్తాం.